అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఘోర ప్రమాదం, ఆయిల్ ట్యాంకర్ పేలి 25 మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక హైతీలో ఘోర ప్రమాదం జరిగింది. రోడ్డుపై వెళ్తున్న ఇంధన ట్యాంకర్ పేలిపోయింది. ఇక తీర నగరం మిరాగానేలో శనివారం ఈ ప్రమాదం జరిగింది. ఇక ఈ ప్రమాదంలో 25 మందికి పైగా దుర్మరణం పాలవగా 50 మందికి పైగా గాయపడ్డారు. ఇక రోడ్డుపై వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ టైర్ తొలుత పంక్చర్ అయింది. దీంతో ఆయిల్ కోసం ప్రజలు ఒక్కసారిగా ఎగబడ్డారు. ఈ సమయంలో పేలుడు జరగడంతో ప్రమాద తీవ్రత పెరిగింది. ఇక పేలుడులో తీవ్రంగా గాయపడిన వారిని చికిత్స కోసం హెలికాప్టర్లో తరలించారు. ప్రమాద స్థలాన్ని ప్రధాని గ్యారీ కోనల్ పరిశీలించారు. ఇక ఈ సందర్భంగా ప్రధాని మాట్లాడుతూ, ఇది చాలా భయంకరమైన ప్రమాదం. తీవ్రంగా గాయపడిన వారికి చికిత్స అందించేందుకు అత్యవసర బృందాలు పనిచేస్తున్నాయి అని తెలిపారు. హైతీలో కొన్ని ప్రాంతాలు మిలిటెంట్ గ్యాంగుల ఆధీనంలో ఉండటంతో అత్యవసర వస్తువుల రవాణాకు రోడ్డు మార్గం కంటే నౌకలను ఎక్కువగా వాడుతుండటం గమనార్హం.